వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.
Corona holidays వచ్చినాయి, బోరు కొడతాను, ఏం చేద్దాంరా?
పత్తరం వారా.
అరే చట్, మన పది మందిలో ఇజ్జత్ మానం పోతుంది. సిగ్మానం ఉన్నా అరే నీకు?
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
ఏందే పొద్దు పొద్దు వాళ్ళకి గంత మాట అంటివి?
ఏంద్రా మరి పత్తి రోజు రా?
గింత మంచోనికి ఇట్లా తయారైన ఏందే?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్
ఇదంతా కాదు కానీ మా వాళ్ళు రేగా ఇచ్చి నేను తింటా. ఏంద్రా గిట్ట చెప్తాను జాంకాయ కాన్నా?
ఏ బుత్తం తీయరా, అదే ఆకలి అవుతుంది.
ఈ బుత్త అంతా ఏం చాలుతుందిరా? అరవింద్ అన్న ఇంటికి పోయి జాంకాయలనే తెంపుదాంపా.
వాళ్ళు మొన్న పోతారని కొట్టిల్లు.
ఈసారి కొట్టారా, మా అన్నం తీసుకోవదాం.
మీ అన్న మీ అన్ననే పెడతలే.
సరే సర్లే,
పెద్దోళ్ళు ఉంటేనే వేరుంటదిరా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
మీ అన్న వస్తాడా అంటావా?
మా అన్న దగ్గరికి పోయి పోదాం పారా.
మీ అన్న ఎత్తాండు కాదురా.
గీడేం చేస్తానవే?
ఆ ఆడుకుంటానరా, నువ్వు కూడా ఆడుకుంటుందా?
సరే సర్లే.
సీరియస్ అవుతానవేందే?
ఎటువైనావురా? ఆ బర్రెల జాగలు బర్రెలో ఉన్నాయి, బోర్లు బోర్ల జాగలు బోర్లో ఉన్నాయి.
బర్లే అంటానే నిన్ను.
ఏమన్నాడేంద్రా, గడ్డయ్యా వాటికి?
ఏహే నేను అరవింద్ అన్న ఇంటికి జాంకాయలు తెంపుకొచ్చుకున్నాం పాప.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంద్రా చిన్నంతరం పెద్ద అంతరం లేదా?
ఏహే ఉట్టిగా నాన్ననే అయితే కానీ జాంకాయలు తెంపుకున్నాం పా.
ఏ బర్రెల గడ్డైపోతే డడాక్షన్లు పొట్టు పొట్టు కొడతారా
అయితే కానీ డాడీ వచ్చిన వాళ్ళు చెప్తా కానీ పోదాం పావే.
అని అంటే నీ విధంగా ఇవ్వా.
గాలేందో అత్తాలేందే
ఎవర్రా వచ్చేది? వాళ్ళు మళ్ళీ చెల్లెలురా.
గట్నే ఉన్నారే.
పోతాలే అన్న.
జాంకాయలే పోతాను.
మీరు మించు తత్త మమ్మల్ని తీసుకుపోతారా?
తెంపిస్తారో తెంపియరా అక్క మనకు.
ఏ వాళ్ళు మనల్ని ఎందుకు తెంపియరే?
అది జాంకాయల నాడు కన్నా అత్తలు ఎప్పుడైనా రాఖీ కట్టిల్లారా?
అవునా, ఇది కూడా కరెక్టే. మీరు పోతే
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
కడదాం అనుకున్నానే, ఊరికి పోయినా, ఏం చేయాలి మరి?
ఊరు ముఖ్య అన్న ముఖ్యమే.
గదంతా కాదు కానీ తెంపిస్తారా తెంపియరు ఒకటే ముచ్చట.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
అయితేమే కానీ అరవింద్ అని ఉంటే చెట్టు గట్టెత్తాడు.
ఏంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
స్టాప్ లెవెల్ అని నొక్కలు
మమ్మల్ని రమ్మంటారు.
నన్ను నువ్వు రాదు ప్లీజ్.
నోట అన్నీ చెప్తాను ఇక పోతుంది.
ఇంట్లో ఎవరో ఉన్నారు కదా, టీవీ సౌండ్ నత్తంది.
వాళ్ళు ఉన్నారు కానీ మనం నిమ్మలంగా తెంపుకొని పోదాం పాలు.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
చెట్టు పెద్ద ఉన్నది, ఎక్కుతారా మరి కట్టెబట్టు కొడతారా?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఏ ఎక్కడ ఎవరు ఎక్కుతారు, కట్టుకొని కొడదాం.
చెట్టు చూడు ఎంత పెద్ద ఉన్నదో ఒకసారి. కట్ట అందుతుందా మరి?
కట్టలే పోరా సాయి.
సార్, నువ్వు చిన్న పిల్లవాడు కాబట్టి చెప్తున్నాను.
కట్టేసినా కానీ నాకు కొట్టరాదు.
ఏం చేస్తా జాంకాయలు తినొస్తుందా?
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
ఏ ఏ కొడతా పట్టు. కట్టెతో కొడితే ఏడ రాలుతానే, ఎవరన్నా ఎక్కాల్సిందే.
అయితే నువ్వు ఎక్కిపోరా.
అన్నిటికల్లా పెద్దని నువ్వు ఎక్కాలిగా, నేనేందో ఎక్కేది.
అది చేసి స్పీడ్ నాకే పెట్టిలుగా, నేను ఎక్కుతా.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
ఏ వర్ణన మంచోడే.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
వర్ణన మంచోడే.
ఓ నీ అమ్మ పడవ.
ఎవర్రా అమ్మ అన్నారా?
నీకు ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలరా చదువుకునే వాళ్ళు? అరే చదువు మీద.
ఏ అవును అవునే.
ఫ్యూచర్ ఉంది.
జాంకాయలు ఎంత ఇక పోడుతూ అల్లారా. గడ ఉన్నది కదా.
వెలుగులో నేను తెంపుకున్నానే.
ఇంత అయినా అత్తడికి ఇంతసేపు అవుతుంది, ఎట్లనే మరి? ఏమో నాకు సుతా భయం అవుతుంది.
ఓ అమ్మ పడవ.
అవతాడు ఎట్లా అడవతా మానే ఎట్లా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
బయట సౌండ్ వస్తుంది. ఈ పొరాన్ని అంగడంగడి ఇలా సంగతి చెప్తా. ఏం చెత్తాలవ్వా?
కాపాడండి నన్ను. ఓయమ్మ.